అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు గురువు వక్రీకరించి వక్రత్యాగం చేశాడు. ఇప్పుడు మనకి ఎలా బాగుంటుంది? సంవత్సరంలో మూడు నెలలు ఇప్పుడు ఎంతో కష్టంగా ఎందుకు ఉంటుంది? తొమ్మిది నెలలు మాత్రమే ఎందుకు బాగుంటుంది? కొంతమందికి మూడు నెలలు మాత్రమే బాగుంటాం, తొమ్మిది నెలలు బాగోపోవడం ఎందుకు జరుగుతుంది? గురు దశ కానీ గురు అంతర్దశ జరిగేవాళ్ళు కానీ అసలు ఈ దశ అనుకూలించాలంటే ఏం చేయాలి? గ్రహాలన్నింటిలోనూ అత్యంత శుభగ్రహమైన గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే మీ రాశిని బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
గురు వక్రం మనకి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు వక్రం తిరిగాడు. వక్రం తిరగడం అంటే వృషభ రాశిలో ఉన్న గురువు మిథున రాశిలోకి వెళ్లకుండా మిథున రాశి నుంచి వెనక వైపుకు రావడం అనమాట. అంటే గురువు అంటే ఏంటంటే మన జాతక చక్రంలో గురువు యొక్క ప్లేస్ అనేది పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఏర్పడుతుందన్నమాట. దానివల్ల గురువు బాగుంటే ఆ వ్యక్తికి ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో మనీ కానివ్వండి, సంతోషాలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యాలు, మీ ఆరోగ్యాలు, తల్లిదండ్రులు ఆరోగ్యాలు, ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్ కంఫర్ట్ అనమాట. అటు నువ్వు పేదవాడు అవనివ్వండి, మధ్యతరగతి వాడు అవనివ్వండి, కోటీశ్వరుడు అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ జీవితం ఎక్కడ అంటే మనం వెళ్ళగానే బస్ స్టాండ్లో బస్సు దొరికేయడం, లేకపోతే ఏదైనా చిన్న పని అనుకోగానే టక్కన అయిపోతాం. ఎందుకు కార్డు పట్టుకుని ఏటీఎంకి వెళ్తే టక్కన మనం వెళ్ళిన ఒకే ఏటీఎంఏ పనిచేయడం, అలా కాకుండా ఐదారు ఏటీఎంలకు తిరిగినా సరే డబ్బు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా గురువు మీద ఆధారపడతాయి. గురువు బలం ఉన్నవాడు ఎన్ని కష్టాలు వచ్చినా ప్రశాంతంగా ఏసీ వేసుకుని బెడ్రూమ్లో కూర్చుని బాధపడతాడు. గురుబలం లేనివాడు ఎండలో మాడిపోతూ బాధపడతాడనమాట. ఒక రకంగా చెప్పాలంటే గురుబలం అనేది కంప్లీట్గా కంఫర్ట్స్కి సంబంధించిందనమాట. గురువు అంటే సుఖాలు, సంతోషాలు. అయితే ప్రతి వ్యక్తికి కూడా గురువు వక్రం వచ్చినప్పుడు, గురువు మామూలుగా ఉన్నప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఈ డిఫరెన్స్ని అబ్జర్వ్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు గురువు వక్రీకరిస్తూ ఉంటాడు. ఒకసారి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అవ్వచ్చు, ఒకసారి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈసారి వచ్చిందంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇలా మూడు నాలుగు నెలల పాటు గురువు వక్రీకరించినప్పుడు ఒకలాగా, అంటే సంవత్సరంలో మీరు అబ్జర్వ్ చేస్తే ఒక మూడు నెలలు హార్డ్గా ఉండడం, తొమ్మిది నెలలు బాగా ఉండడం, లేదంటే సంవత్సరంలో మూడు నెలలే బాగుండటం, తొమ్మిది నెలలే తొమ్మిది నెలలు హార్డ్గా ఉండడం, ఇదంతా కూడా గురువు వక్రం వల్లే జరుగుతుందన్నమాట. అంటే ఇది గురుమహాదశ జరిగే వాళ్ళకి, గురువు అంతర్దశ జరిగే వాళ్ళకి ఎక్కువ వందకు వంద శాతం ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం నార్మల్గా ఉంటుంది. మిగతా వాళ్ళు అనే పదం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చాలా దురదృష్టవంతులు, లేకపోతే చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ గురుబలం, మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే గురుబలంతో సర్వే అయిపోవటం అనమాట. అంటే మనం ఎలాంటి ఇంట్లో పుట్టినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ టైంకి ఏదో చివరి నిమిషంలో ఏదో మిరాకిల్ జరిగి మన పరిస్థితులు స్మూత్గా వెళ్ళిపోతున్నాయి అంటే దానికి కారణం గురుబలం ఉండడం. అలాంటి స్మూత్నెస్ అనేది ఈ వక్రీకరించినప్పుడు ఉండదన్నమాట. ఆ టైంలో రకరకాల ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, ఎప్పుడు చూడనంత బాధలు అనుభవిస్తున్నారంటే గురువు వక్రించినప్పుడు చాలా వరకు కూడా ఆ మనిషికి ఎందుకు బతుకుతున్నామా అని ఆ సంవత్సరంలో మూడు నెలలు అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. మనం చేసే పూజలు పనిచేయవు, మనం గుడికి వెళ్తే అవి పనిచేయవు, మనం ఇంతవరకు చదివే మంత్రాలు పనిచేయవు, ఏవి కూడా పనిచేయవంట ఆ మూడు నెలలు. మళ్ళీ గురువక్రం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అంతా కూడా ఏదో మన మన మీద మట్టిని ఎవరో కడిగేసినట్టుగా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఎవరికంటే గురువు జాతకంలో నార్మల్గా ఉన్న వాళ్ళకి మాత్రం. అదే గురువు జాతకంలో వక్రీకరించి ఉంటే, వక్రీకరించి ఉన్న వాళ్ళకి ఏముంటుందంటే లైఫ్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అతను అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక వ్యక్తిని బాగా ఇష్టపడతాడనమాట. విపరీతంగా ఇష్టపడడం అనమాట. బాగా అట్రాక్ట్ అయిపోయి అతను సంతోషంగా ఉంటేనే ఇతను సంతోషంగా ఉండడం, అది భార్యాభర్తలు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అతను వాళ్ళు సంతోషంగా లేకపోతే వీళ్ళు సంతోషంగా లేకపోవడం, ఇది ఒకటి ఫస్ట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే జాతకంలో గురువు వక్రం వక్రించి ఉన్న వాళ్ళకి కన్ఫ్యూజన్ లైఫ్ మీద, డైరెక్షన్లెస్ లైఫ్ అనమాట. మనం ఎంత బాగా ఆలోచించినా ఎవడో మన డైరెక్షన్ మార్చేస్తూ ఉంటాడు. మళ్ళీ పాపం ఆ డైరెక్షన్ పట్టుకుని ఈ వ్యక్తి వెళ్ళినప్పటికీ కూడా అది సరిగ్గా అవ్వకపోతే ఎవడైతే మీ డైరెక్షన్ మార్చాడో వాడే మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. గురువక్రం ఉన్న వాళ్ళకి జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితేనే ఏదో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ కష్టపడితే ఓన్లీ థర్టీ పర్సెంట్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాతక చక్రంలో గురువు వక్రించి ఉన్నాడో లేదో చూసుకోవాలన్నమాట. వక్రించి ఉంటే మాత్రం వాళ్ళు ఏ పనైనా సరే ఒక్కసారి కాదు పదిసార్లు చేస్తేనే ఆ పని అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురుమహాదశ ఎవరైనా చెప్తారు గురుమహాదశ అనగానే చాలా బాగుంటుంది, రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుందని. మీ గురుమహాదశ కలిసి రావట్లేదు, గురుమహాదశలో ఇబ్బందులు వస్తున్నాయంటే కంప్లీట్గా అయితే గురువు వక్రీకరించి ఉండాలి, లేకపోతే గురువు పూర్తిగా నీచిపట్టి ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మీకు వక్రం టైంలోనే కొంత ఏదో బాగుందనిపిస్తుంది. వక్రం లేని టైంలోనే మాత్రం ప్రతిరోజు కూడా ఏదో బాగా ఇబ్బందులుగాను చిరాకులుగాను ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈరోజు వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఇప్పుడు మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ టైం అంతా అయిపోయింది. గురువక్రం కంప్లీట్ అయిపోయింది. రాబోయే రోజుల్లో గురువు వక్రత్యాగం చేయడం వలన తప్పకుండా చాలా వరకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అవి ఎవరికి రాబోతున్నాయి? జాతకంలో గురువు వక్రం వక్రం లేని వాళ్ళకి రాబోతున్నాయి. వక్రం ఉన్న వాళ్ళకి మాత్రం చెడ్డ రోజులు రాబోతున్నాయి. మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి విషయాన్ని తెలుసుకుందాం. ఇక మకర రాశి వారి విషయానికి వస్తే పన్నెండో స్థానం మూడో స్థానానికి అధిపతి అయిన గురువు ఐదులో ఉండి వక్రీకరించాడు. దానివల్ల ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడాలు, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువైపోవడాలు, ఈఎఫ్ఐస్, రిలేషన్స్, సుఖ సంతోషాలు ఇవేవి కూడా దరిదాపుల్లో కనపడపోవటాలు. అలాగే మూడో స్థానం అన్నదమ్ములతో గొడవలు, మనం ఏం మాట్లాడినా తప్పే, అమ్మ నాన్న అమ్మ అన్నట్టుగా వినిపించడాలు. అలాగే ఫ్రెండ్స్, సిబ్లింగ్స్తో విపరీతమైన ఇబ్బందులు, ఏదైనా బిజినెస్ వీటికి సంబంధించి డీల్ చేద్దాం అనుకుంటే ఎదుటివాడికి మనం చెప్పింది అర్థం కాకపోవడం, ఎవరు కూడా మనం చెప్పేది అర్థం చేసుకోలేకపోవడం. అలాగే పిల్లల విషయాల్లో నలుగులాటలు, రొమాంటిక్ లైఫ్, రిలేషన్స్ వీటిల్లో అనవసరమైన గొడవలు, తగాదాలు, అవి తిరిగి తిరిగి రకరకాలుగా మారడాలు, అలాగే గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్లో విపరీతమైన నష్టాలు, ఇలాంటి బాధల నుండి ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు బయటపడబోతున్నారు. అయితే మకర రాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఇలాంటి బాధల నుండి బయటపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉన్న వాళ్ళకి, గురువు వక్రించిన వాళ్ళకి డిఫరెంట్గానే ఉండే అవకాశం ఉంటుంది. మీకు జాతకం ఉన్నా లేకపోయినా గురువు నార్మల్గా ఉంటే, జాతకంలో గురువు నార్మల్గా ఉంటే తప్పకుండా మళ్ళీ గురువు వక్రించే వరకు కూడా మీరు నార్మల్గా కష్టపడినప్పటికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరికైతే గురుమహాదశ జరుగుతుందో, గురువు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి మెయిన్గా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పంచమంలో పంచమానికి సంబంధించి మీరు ఏదైతే డబ్బు సంపాదించడం కోసం రకరకాల మార్గాలను వెతుకుతున్నారో అవన్నీ కూడా కొంతవరకు సులభతరం అయ్యి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలకు సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం, చదువు, వాళ్ళ వివాహాలు, వాళ్ళకి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఈ టైంలో క్యూర్ చేయడానికి మీరు ప్రయత్నిస్తే అవి కూడా క్యూర్ చేయి తొందరగా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక భాగ్యస్థానాన్ని గురువు చూడడం వలన తప్పకుండా అక్కడ కేతు ఉన్నప్పటికీ కూడా లక్ అనేది చాలా వరకు ఫేవర్గా ఉంటుంది. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి ఉన్న పరిస్థితుల కంటే ఇప్పుడు బెటర్ అవుతున్నట్టు పరిస్థితులు మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు లాభస్థానాన్ని చూడడం వలన గెయిన్స్ అనేవి ఉంటాయి. శాలరీ పెరగడం, లేకపోతే మీరు చేసే పనుల్లో కూడా కొంతవరకు లాభాలు పెరగడం అనేది స్పష్టంగా చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాశిని చూడడం వలన ప్రశాంతంగా ఉంటారు. ప్రతి ఆలోచన కానివ్వండి, తీసుకునే నిర్ణయాలు కానివ్వండి, చాలా వరకు చక్కగా ఒక డైరెక్షన్లో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఎవరికైతే గురువు వ్యక్తిగత జాతకంలో వక్రీకరించి ఉంటాడో, మీరు జాతకంలో చూసుకుంటే క్వశ్చన్ మార్క్ ఉంటుందన్నమాట, వక్రం అనమాట. అది గురువు వక్రీకరించి ఉంటాడో వాళ్ళకు మాత్రం ఇప్పుడు గురువు వక్రం అయిపోయినప్పటికీ కూడా మిగతా ఇంతకు ముందు చెప్పినట్టుగా గురు మహాదశ జరుగుతుంది, గురు అంతర్దశ జరుగుతుంది, మాకు అద్భుతమైన ఫలితాలు వచ్చేస్తాయంటే ఖచ్చితంగా రావని చెప్పాలి. ఎందుకంటే వాటిని మీరే చెడగొట్టుకుంటారు. ఎందుకంటే వక్రంలో ఉన్నప్పుడు నరకంలో ఉన్న వక్రించిన తర్వాత కూడా మైండ్ అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డైరెక్షన్లో ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఐదు నిమిషాలాగా ఉండదు, ఐదు నిమిషాలాగా తీసుకున్నాం పది నిమిషాలాగా మళ్ళీ మారిపోతుంది. రకరకాల ఆలోచనలు, వేరే వాళ్ళు చెప్పిన మాటలు నమ్మడం, మన డై మన సొంత ఆలోచనలు తగ్గి పట్టించుకోకపోవడం, ఏదో వేరే వాళ్ళకి జరిగిన చిన్న విషయాన్ని పట్టుకుని అలాగే మనం వెళ్తే ఏదో అద్భుతం జరిగింది అనుకోవడం, అది ఇన్వెస్ట్మెంట్లో కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, మ్యారేజ్ లైఫ్ కావచ్చు, బిజినెస్ లైఫ్ కావచ్చు, వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ప్రతిదీ కూడా వాళ్ళని అడిగి చేయడం, చివరి అది పో అది ఏమైనా చెడిపోతే వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేయడం, మీరు వాళ్ళని బ్లేమ్ చేసుకోవడం, ఇలాగే లైఫ్ అంతా వెళ్ళిపోవడం, ఏ దాంట్లోనూ కూడా సుఖం ఉండకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా గురువు వక్రీకరించి ఉండి గురుమహాదశ జరుగుతున్న వాళ్ళందరూ కూడా గురుమహాదశ కలిసి రావట్లేదు, గురుమహాదశ అంటే సూపర్గా ఉంటుంది, ఎంతో చక్కగా ఉంటుంది అని అందరూ చెప్తున్నారు, మాకు రావట్లేదు అన్న వాళ్ళు ఫస్ట్ గురువుకు సంబంధించిన ఆరాధనలు మొదలు పెట్టాలి. జపం చేయించుకోవడం, లేదంటే గురువారం గురువారం పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట, మిగతా రోజులు ఏమి చేసినా చేయకపోయినా గురుదశ గురు అంతర్దశ జరిగే వాళ్ళు గురువారం గురువారం పొద్దున సాయంత్రం దత్తాత్రేయ ధ్యాన శ్లోకం కానీ, లేకపోతే పంచాంగంలో నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కానీ పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట చేయడం. ఎందుకంటే మన లైఫ్కి, ప్రజెంట్ లైఫ్కి సీఈఓ మనకి ఏదన్నా రావాలంటే ఆ దశానాథుడు, ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుడే ముఖ్యం. కాబట్టి మీకు గురుదశ గురు అంతర్దశ జరిగే వాళ్ళు గురువు ఆరాధన చేస్తేనే బాగుంటుంది. శనగల దానం ఇవ్వడం, ఇంకా ఎవరైనా గురువుకు దక్షిణామూర్తి ఆలయాన్ని గురువారం గురువారం కూడా సందర్శించడం, గురువారం ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం, ఇలాంటివి చేయడం వల్లనే మీకు లైఫ్ అనేది బాగుండే అవకాశం ఉంటుంది.